అయ్యప్ప స్వామి మాల ధరించిన ప్రతి ఒక్క స్వామి దగ్గరికి ఈ వీడియో చేరేటట్టు మీరు చేయండి. సో ఏంటంటే కేరళలో ఒక హై అలర్ట్ జారీ అయిందన్నమాట. Kerala government and health department ఒక హై అలర్ట్ని జారీ చేశారు. దేని విషయంలో అంటే ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా గురించి. సో ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా కేసెస్ అక్కడ ఈ ఈ ఈ వ్యాధి సోకిన కేసెస్ హండ్రెడ్కి పైగా నమోదయ్యాయి. దాంతోపాటు దాంట్లో నుంచి ఇరవై మూడు మరణాలు జరిగాయి ఈ ప్రాబ్లం గురించి. సో ఈ ప్రాబ్లం ఎలా సోకుతుందంటే చెరువులు కానీ, కాలువలు కానీ, స్విమ్మింగ్ పూల్స్ కానీ, సో వీటిలలో ఈ అమీబా ఉండే ఛాన్సెస్ ఉంటుంది, ఈ వైరస్ ఉండే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇది మనిషిలో ఎలా సోకుతుంది అంటే ముక్కు ద్వారా మన బ్రెయిన్లోకి ఇది ఎంటర్ అయ్యి బ్రెయిన్ని డ్యామేజ్ చేస్తుంది అన్నమాట. సో దీంతో పేషెంట్ కోమలో వెళ్ళి చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇదేంటంటే ఇప్పుడు స్వాములు ఎవరైతే అయ్యప్ప స్వాములు అయితే ఉన్నారో, సో వాళ్ళు అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్ళే ముందు ఖచ్చితంగా పంబా నదిలో స్నానం స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి వెళ్తారు. సో ఈ వాటర్లోనే ఈ బ్యాక్టీ ఈ ఈ అమీబా ఉంటుంది కాబట్టి, ఈ వైరస్ ఉంటుంది కాబట్టి, సో ఇది వీళ్ళని కూడా అటాక్ చేసే ఛాన్సెస్ ఉందన్నమాట. సో ఎవరైతే స్వాములు శబరిమలకి వెళ్తున్నారో సో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఎలాంటి జాగ్రత్తలు అంటే ఈ స్నానం ఆచ ఆచరించే ముందు ఈ ముక్కుని ఇలా క్లోజ్ చేసి మీరు వాటర్లో డిప్ చేయండి. అండ్ ఇంతే కాకుండా ఈ నోస్ క్లోజింగ్ క్లిప్స్ అని దొరుకుతాయి అన్నమాట. ఆన్లైన్లో మీరు సెర్చ్ చేయండి, లేదంటే నేను కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను దాని యొక్క లింక్. సో ఆ క్లిప్స్ ధరించి అయినా స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి వెళ్ళండి. సో దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి అండ్ ఈ ఈ యొక్క వైరస్ గురించి అవేర్నెస్ పెంచుదాము, మన స్వామిని మనం కాపాడుకుందాం.